ప్రతి వారి జీవితంలో ప్రభు కోరుకునేది ఏంటంటే, ప్రభు ఉద్దేశం, ప్రభు సంకల్పం, ప్రభు చిత్తం పరిమళ వాసనగా మారుటకే. హల్లెలూయా, హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, ఆశతో, ధైర్యముతో, ఒక నిరీక్షణతో ఈ మాటలు మనం విందుముగాక. వాస్తవానికి మనిషి జీవితంలో ప్రభు ఒక మానవుణ్ణి చేసినప్పుడు ఈ వాసన అనేవి లేవు. ఏ వాసన? పాపపు వాసన, మరణపు వాసన, వ్యాధులనే వాసన, కొట్లాటలనే వాసన లేదు. మరి ఎలా ప్రవేశించింది ఇది? ఈ వ్యాధులు, ఈ రోగాలు, ఈ అసమాధానం దేవుడు చేశాడా? కాదే, దేవుని ఉద్దేశం కాదే. కానీ ఎలా ప్రవేశించింది? వాక్యం అంటది, దేవుడు చేసిన మానవుని అవిధేయత వలన ఈ వాసన మానవుని జీవితంలోనికి ప్రవేశించింది. ఈ మరణపు వాసన, వ్యాధుల వాసన, సమాధానం లేని వాసన ఎలా ప్రవేశించింది అంటే వాక్యం అంటది, సర్పము కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లుగా. ఎట్లన్నట? ఎట్లన్నట? ఒకప్పుడు ఈ వాసన లేదే. చాలాసార్లు అనుకుంటారు కదా, మా తాత ముత్తాతలకి వెళ్ళి ఈ వ్యాధి అనే వాసన ఉంది, ఆ దేవుడు పెట్టాడండి, ఇక చేయలేం, ఏం చేయలేం మనం అంటారు. మా తాత ముత్తాతలు దరిద్రత ఉంది. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, నా దేవుడు నిన్ను మానవుని చేసినప్పుడు దరిద్రునిగా చేయలేదు. ఎక్కడి నుండి వచ్చింది దరిద్రత? ఎక్కడి నుండి వచ్చింది శాపం? ఎక్కడి నుండి వచ్చింది బాధ, వేదన? సాతాను కుయుక్తి చేత హవ్వను మోసపరిచింది. ఆ మోసము చేత హవ్వ దేవుని ఆజ్ఞను మీరుట ద్వారా ఆదాము హవ్వములు దేవునికి అవిధేయులుగా మారుట ద్వారా వారి జీవితంలో అసమాధానం అనే వాసన, పాపమనే వాసన, మరణమనే వాసన, శ్రమ అనే వాసన, కుటుంబంలో మరణం, హత్యలు అనే వాసన బయలుదేరింది. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, దేవుడు మానవుని అదే స్థితిలో విడిచిపెట్టలేదు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మానవుణ్ణి సర్పము కుయుక్తి చేత మోసం చేసినా మానవుడే దాని మాటను విని అవిధేయులుగా మారి జీవితాన్ని, కుటుంబాన్ని దుర్వాసనగా మార్చుకున్నా వాక్యం అంటది, కనికరం కలిగిన దేవుడు మానవుణ్ణి అలాగే విడిచిపెట్టలేదు, మానవుణ్ణి అలాగే విడిచిపెట్టలేదు. ఏం చేశాడో తెలుసా? ప్రతి మనిషిలో ఉన్న, ప్రతి కుటుంబములో ఉన్న, ప్రతి వ్యక్తిగత జీవితంలో ఉన్న పాపం అనే వాసన, మరణం అనే వాసన, వ్యాధులనే వాసన, దరిద్రత అనే వాసన తొలగించుట కొరకే ఆయన భూలోకానికి దిగి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దిగి వచ్చిన దేవుడు ఆయన సంకల్పాన్ని చెప్తా ఉన్నాడు. నీవు వ్యాధిలో ఉండుట నా చిత్తం కాదు నా ప్రియ కుమారుడా, నువ్వు దరిద్రతలో ఉండుట నా చిత్తం కాదు నా ప్రియ కుమారుడా, నీవు అసమాధానముతో ఉండుట నా చిత్తం కాదు ప్రియ కుమారుడా, నీ కొరకే పరిమళ వాసనగా నిన్ను మార్చుట కొరకే ఈ లోకానికి దిగొచ్చాను. ఇదిగో నీ పాపాన్ని నా మీద వేసుకుంటున్నాను, నీ వ్యాధులు నా మీద వేసుకుంటున్నాను, నీ శాపాన్ని నా మీద వేసుకొని బలిగా అర్పణగా అర్పించబడి కల్వారీ సిలువలో నేను రక్తము కార్చి మరణించి తిరిగి లేచాను. కనుక ఈ ఉద్దేశాన్ని నీవు గ్రహించి, అవును ప్రభువా, నీ అర్పణ బలి ద్వారా నా జీవితంలో పరిమళ వాసన వస్తుంది అని నీవు నమ్మగలిగితే ఈ క్షణమే నా దేవుడు నిన్ను విడిపించునుగాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, కోరహు కుమారులు కీర్తన రాస్తూ ప్రభు అయిన యేసయ్య రాజాది రాజు గురించి మాట్లాడుతూ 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 వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, అయ్యా
నీ వస్త్రములెల్లా
నీ వస్త్రములెల్లా ఏ వాసన?
గోపరస వాసనే,
గోపురస వాసనే, అగరు వాసనే, లవంగి పట్ట వాసనే, సువాసనే.
అగారు వాసనే, లవంగిపట్ట వాసన.
హల్లెలూయా. యేసు మాత్రమే సువాసన. హల్లెలూయా, హల్లెలూయా. పరిమళ వాసనే కనుక పరిశుద్ధ వాసనే, ఆరోగ్యం అనే వాసనే, ఐశ్వర్యం అనే వాసనే ఆయన మాత్రమే ఒక మనిషికి ఈ పరిమళ వాసన ఇవ్వగలడు. Praise the Lord. Hallelujah, hallelujah. ఈ లోకంలో ఏ ఒక్కరు కూడా ఈ పరిమళ వాసన ఇవ్వలేరు. పరిమళ వాసన అంటే పర్ఫ్యూమ్ వాసన అన్నమాట. ఈ లోకములో ఈ సెంటు, ఈ పర్ఫ్యూమ్ అనేది మనం కొట్టుకుంటే అర్ధగంట, గంట, ఆ తర్వాత మురికి వాసనే. హల్లెలూయా. ఆ తర్వాత సెంటుకు మళ్ళా చెమట అంటింది అనుకోండి, ఇంకా ఉంటుంది దానికి. నేను చెప్పే మాట ఏంటంటే, ఓన్లీ త్రూ క్రైస్ట్, కేవలం యేసు ద్వారా మాత్రమే. Why? God himself a fragrant. 2024 సంవత్సరాల నుండి ఆ వాసన దేశాలు దేశాలు, ఖండాలు ఖండాలు, ప్రాంతాలు ప్రాంతాలు ఆ సువాసన వెదజల్లుతూ అనేకుల జీవితాల్లో ఉన్న పాపపు వాసనను సువాసనగా మారుస్తూ, అనేకుల జీవితాల్లో ఉన్న కుటుంబాల్లో ఉన్న అసమాధానమనే వాసనను సమాధాన వాసనగా మారుస్తూ, వ్యాధులలో ఉన్న వారిని ఆరోగ్యవంతులనే వాసనగా మారుస్తూ ఆ సువాసన వెదజల్లుతూనే ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. ఏదో ఎక్కడో ఓ మనిషి, ఓ గురువు, ఓ వ్యక్తి నీ జీవితంలో ఈ పరిమళ వాసన ఇవ్వలేడు. ఒక సెంటు సీసా కొట్టుకున్నట్లుగా లెక్క అది. కారణం ఏంటి అంటే, ఆ పరిమళ వాసన, ఆ పరిశుద్ధత అనే వాసన ఇవ్వగలిగింది పరిశుద్ధుడైన దేవుడు మాత్రమే. అందుకే వాక్యంలో మనం చూస్తాం యోహాను సువార్తలో, నాలో పాపముందని మీలో ఎవరు స్థాపించగలరు? సవాలు విసిరిన దేవుడు ఆయన ఒక్కడే పరిమళ వాసన. ఆయన మాత్రమే నీకు పరిమళ వాసన ఇవ్వగలిగిన దేవుడు. అది ఆయన చిత్తమై ఉన్నది. హల్లెలూయా. ఇది నా కర్మ, ఇది నా పాపం, ఇది నా శాపం, ఇది నా దరిద్రత, ఇక నేను ఇంతే అని అనుకుంటున్నావా? కానే కాదు. ఇది దేవుని ఉద్దేశం కానే కాదు. నీవు ఆరోగ్యవంతుడిగా ఉండుట, ఐశ్వర్యవంతుడిగా ఉండుట, సమాధానంతో బ్రతుకుట నా దేవుని చిత్తమై ఉన్నది. అదే ఎఫెసు సంఘముతో ఈ కాలములో మనతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? మనము, అందరు చెప్పండి ఒకసారి, మనము పరిమళ వాసనగా ఉండుట కొరకే క్రీస్తు తండ్రికి బలిగాను అర్పణగాను అప్పగించుకొనెను. హల్లెలూయా.